ఫైనల్గా ఫోర్త్ వీక్ ఓటింగ్ పోల్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఓటింగ్ పోల్ కంప్లీట్ అయ్యే టైంకి అందరికన్నా చివరిలో పొజిషన్లో ఉంది సోనియా మాత్రమే. అన్ని రకాల సైట్లలో మ్యాక్సిమం సోనియానే చివరి పొజిషన్లో ఉంది కాబట్టి కంప్లీట్గా తానే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కంప్లీట్గా ఉన్నాయి. ఒకవేళ కనుక బిగ్ బాస్ డబుల్ ఎలిమినేషన్ చేస్తే కనుక డేంజర్ జోన్లో పృథ్వీ అండ్ సోనియా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరికి ఇంకా డబుల్ ఎలిమినేషన్ ఎఫెక్ట్ అనేది ఉందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ రోజుతో సోనియాకి బిగ్ బాస్తో రుణం తీరిపోయింది. యాక్చువల్గా అయితే బిగ్ బాస్ హౌస్లో నుంచి ఎవరైనా ఎలిమినేట్ అవుతున్నారు అంటే కనీసం కొంతలో కొంతమైన ఫ్యాన్ బేస్ ఉంటారు కాబట్టి ఎంతో కొంతమంది ఫీల్ అయ్యే అవకాశం ఉండేది. కానీ మొట్టమొదటిసారి అనుకుంటా బిగ్ బాస్ హౌస్లో 8 నుంచి ఎవరైనా హౌస్లో నుంచి ఎలిమినేట్ అవుతున్నారు అంటే ఆడియన్స్లో నుంచి కానీ ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ నుంచి కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒక సోనియా ఎలిమినేట్తోనే అని చాలా అనిపిస్తుంది. ఎక్కడ కమెంట్స్ చూసినా, ఎవరి కమెంట్స్ చూసినా, ఎవరి రివ్యూస్ చూసినా చాలామందికి సోనియా మీద అయిష్టతే కనపడుతుంది. దానికి కారణం ఆమె ఎవరి మాట వినకపోవటం, ఎదుటి వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇవ్వకపోవటం, తను చెప్పిందే రైట్ అనుకోవటం, ప్రతి వారిలోనూ తప్పులను మాత్రమే ఎతకటం, వాళ్ళకి ట్యాగ్ లైన్స్ ఇవ్వటం. ఇది మాత్రమే సోనియా ఇంతవరకు బిగ్ బాస్ 8లో ఎక్కువగా కనపరిచిన విషయాలు. అంతేకాకుండా టాస్కుల్లో చాలా వరకు వెనకుండటం, ఓన్లీ నామినేషన్స్ అప్పుడే ముందుండటం, ఇవే సోనియాని ఎక్కువగా డ్రాబ్యాక్స్గా షోలో కనిపించాయి. ఆ డ్రాబ్యాక్స్ని తను గమనించకపోవటం, ఎదుటి వాళ్ళు చెప్తున్నా వినకపోవటం, వాటిని మార్చుకునే ప్రయత్నం కూడా చేయకపోవటం వల్లే ఈరోజు సోనియా ఈ ఎలిమినేషన్ జోన్లో కంప్లీట్గా వచ్చేసింది, ఈ పొజిషన్లో ఉంది. ఒకవేళ తను కొంచెం ఎదుటి వాళ్ళ మాట విన్నా, తను ఏదైనా చేంజ్ చేసుకున్నా ఈరోజు కొంతకాలం బిగ్ బాస్ హౌస్లో రన్ అయ్యే అవకాశం ఉండేది. కానీ అది తనే చేజేతులారా కోల్పోయింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే మన తప్పులు ఎవరైనా చెప్తున్నప్పుడు వినాలి, అలాగే మార్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకి కెరియర్లో కానీ లైఫ్లో కానీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎవరి మాట వినకుండా ఉంటామో మన కెరియర్ ఎండ్ అయ్యే అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి. దానికి ఉదాహరణగా Sonia Bigg Boss house journey మనకి ఒక ఉదాహరణగా కనిపించింది. ఇక ఈ వారం సోనియానే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని ఎంతమంది అనుకుంటున్నారో లైక్ చేసి తెలియజేయండి. At the same time Bigg Boss విన్నర్గా మీరు ఎవరిని అనుకుంటున్నారో కూడా కమెంట్లో తెలిపండి. సో దాంతో ఎవరికి ప్రజల్లో ఎక్కువ సపోర్ట్ దొరికింది, ఎవరు ఎక్కువ ప్రజల మనసు గెలుచుకున్నారో తెలుస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.